ఫ్రెండ్స్, గ్రాండ్పా చనిపోయిన రోజు మనవడు వాళ్ళ జేబులో ఒక మొబైల్ ఫోన్ పెడతాడు. అది ఎందుకు పెట్టాడంటే గ్రాండ్పాకి మెసేజ్లు పంపించి ఇంకా వాళ్లతో మాట్లాడుతున్నట్టు ఫీల్ అవ్వాలని. ఒక రాత్రి గ్రాండ్పాని బాగా మిస్ అవుతూ అతను ఒక మెసేజ్ పంపుతాడు. మరుసటి రోజు ఉదయం ఫోన్ చూస్తే అతను షాక్ అవుతుంటాడు. ఎందుకంటే గ్రాండ్పా నుంచి రిప్లై వస్తుంది. వెంటనే తన నాన్న దగ్గరికి పరిగెత్తుకెళ్లి గ్రాండ్పా బహుశా బతికే ఉన్నారేమో అని చెప్తుంటాడు. కానీ అతని నాన్న అతని మాట నమ్మలేదు. అరే, నీ గ్రాండ్పా చనిపోయారు, వాళ్ళ మరణ కారణం తెలుసుకోవడానికి వాళ్ళ గుండెని కూడా బయటకు తీసేశారు, బతికి ఉండటం అసంభవం అని చెప్తుంటాడు. ఎంత చెప్పినా నాన్న నమ్మకపోవడంతో అతను శ్మశానం దగ్గరికి వెళ్తాడు. అక్కడ గ్రాండ్పా పాతిపెట్టిన ఫోన్ కి కాల్ చేస్తాడు. చెవి పెట్టి శబ్దం వినడానికి ట్రై చేస్తుంటాడు. కానీ ఎలాంటి సమాధానం రాదు. ఈ విషయం అలా అన్సాల్వ్డ్ గా మిగిలిపోతుంది. కొన్నాళ్లకి అతను తన నార్మల్ లైఫ్ లోకి వచ్చేస్తాడు. ఒక రోజు స్కూల్లో ఒక అబ్బాయి అతన్ని బాగా టీజ్ చేసి బయటకు తీసుకెళ్లి కొట్టడం మొదలు పెడుతుంటారు. అది చూసి అతను చాలా అవమానంగా ఫీల్ అవుతుంటారు. ఏం చేయలేక నేల మీద పడిపోతాడు. అది కూడా ఒంగి. ఇంటికొచ్చి బాధతో గ్రాండ్పా ఫోన్ కి మెసేజ్ చేస్తాడు. ఒక అబ్బాయి నన్ను బాగా కొట్టాడు గ్రాండ్పా, నాకు రివెంజ్ వద్దు, ఈ ఇబ్బంది నుంచి బయటపడే మార్గం కావాలి అని చెప్తుంటాడు. మరుసటి రోజు ఉదయం అతనికి ఒక షాకింగ్ న్యూస్ వస్తుంది. తనని కొట్టిన అబ్బాయి చనిపోతాడు. అతను చూసి షాక్ అవుతాడు. అది కూడా అదే విధంగా నేల మీద ఒంగి పడి ఉంటాడు. ఖచ్చు తను అవమానంగా పడినట్టే. అందరూ దీన్ని యాక్సిడెంట్ అనుకుంటుంటారు. కానీ ఈ అబ్బాయికి తెలుసు ఇది యాక్సిడెంట్ కాదని, బహుశా గ్రాండ్పా చేసి ఉండొచ్చని అనుకుంటుంటాడు. ఆ రాత్రి భయంతో వణుకుతూ మళ్లీ గ్రాండ్పా ఫోన్ కి కాల్ చేస్తాడు. మేడ మీద నడుస్తూ, గ్రాండ్పా, నేను నిజంగా వాణ్ణి చంపాలని అనుకోలేదు, ఇందులో మీ పాత్ర ఏమైనా ఉందా? ఒకవేళ మీరే అయితే ఫోన్ మీద 3 సార్లు తట్టండి అని చెప్తాడు. ఫోన్ పట్టుకుని వెయిట్ చేస్తుంటాడు. గది మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. అంతలో ఒక్కసారిగా ఫోన్ రింగ్ అవుతుంటుంది. అతను భయంతో ఉలిక్కపడతాడు. ఫ్రెండ్స్, మీ ఇంట్లో మీ గ్రాండ్పా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి.